BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎయిడెడ్ పాఠశాలలు పనిచేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో కూడా టీచర్ ఉద్యోగాలు మరి అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్స్ భర్తీ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం csc.ap.gov.in అనే వెబ్సైట్లో, అనగా Government of Andhra Pradesh Department of School Education అనే వెబ్సైట్లో సపరేట్గా మనకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అంటూ ఒక లింక్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ప్రస్తుతానికైతే ఈ లింక్ క్లిక్ చేస్తే ఎటువంటి సమాచారం లేదు. కానీ ఒకవేళ ఏవైనా ఎయిడెడ్ పాఠశాలలో పోస్టులు భర్తీ చేయాల్సినటువంటి సందర్భంలో వాటికి సంబంధించినటువంటి Notifications వివరాలు మనకు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో పొందుపరచడం జరుగుతుంది. ఇందులో ఎయిడెడ్ రిక్రూట్మెంట్ Notifications అంటూ కనిపిస్తున్నాయి. ఇందులో district name, mandal name, UDISE code, school name, ఎన్ని పోస్టులు భర్తీ చేయబోతున్నారు, ఆ పోస్టుకు సంబంధించినటువంటి వివరాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా, అంటే ఎయిడెడ్ పాఠశాలలో భర్తీ చేసేటటువంటి ఉద్యోగాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో పొందుపరచడం జరుగుతుంది. దాంతోపాటు త్వరలోనే మరి ఎయిడెడ్ పాఠశాలలో టీచర్ పోస్టుల భర్తీకి కూడా మరి ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. మరి వీటికి Notifications విడుదల చేసేటప్పుడు, అంటే ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీ చేసేటప్పుడు మరి వారు మేనేజ్మెంట్ వారు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది జారీ చేయాలి. మరి అటువంటి నోటిఫికేషన్ ను ఏ విధంగా జారీ చేయాలి, నోటిఫికేషన్ లో ఏమేమి ఉండాలి అనే దానికి సంబంధించి ఒక మోడల్ నోటిఫికేషన్ ను ప్రభుత్వం విడుదల చేసింది. దాన్ని ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ వైడ్ మెమో నంబర్ అంటూ ఇక్కడ నంబర్ వస్తుంది. Dated according permission for filling up sanctioned vacant aided post in the dash school dash mandal dash district. అంటే ఈ డాషెస్ ప్లేస్ లో ఏ ఎయిడెడ్ పాఠశాల అయితే పోస్టులు భర్తీ చేస్తుందో మరి ఆ ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి వివరాలు ఇందులో ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత subject to the outcome of writ petition 32316 of 2017 and 16956 of 2023 and batch pending before the Honourable High Court of AP Amaravati. మరి ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి మనకు కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసుల్లో వచ్చేటటువంటి తీర్పు ఆధారంగా ఈ పోస్టులు ఆధారపడి ఉంటాయి అనే విషయాన్ని కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక నోటిఫికేషన్ లో ఏదైతే ఎయిడెడ్ పాఠశాల పోస్టులు భర్తీ చేస్తుందో దానికి సంబంధించినటువంటి వివరాలు ఈ డాషెస్ లో ఫిలప్ చేస్తారు. ఇక నోటిఫికేషన్ అని ఇస్తూ మరి ఏ నేమ్ ఆఫ్ the post, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్ ఏంటి, ఆ పోస్టుకు క్వాలిఫికేషన్స్ ఏంటి అనే వివరాలు కూడా ఇక్కడ ఇందులో పొందుపరచాలి. మరి ఈ నోటిఫికేషన్ ను మనకు ఒక టెంప్లెట్ అంటే ఒక శాంపుల్ మాదిరి అనమాట. ఇందులో వాటికి సంబంధించినటువంటి వివరాలన్నింటిని కూడా భర్తీ చేసుకుంటూ ఎయిడెడ్ పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి ఈ విధంగా అంటే ఈ మోడల్లో నోటిఫికేషన్ జారీ చేయాలి అంటూ ఒక మోడల్ నోటిఫికేషన్ ను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో మనం చూస్తూ ఉన్నాం ఈ మోడల్ నోటిఫికేషన్ లో ఇక ఏజ్ కు సంబంధించిన వివరాలు, ఎలా దరఖాస్తు చేయాలి అనే దానికి సంబంధించినటువంటి వివరాలు, మరి దరఖాస్తు చేయడానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ ఆల్రెడీ ఇప్పుడు మనం చెప్పాం, csc.ap.gov.in/aided recruitment notifications అని చెప్పాం. మరి ఏవైనా ఎయిడెడ్ పాఠశాలలు పోస్టులు భర్తీ చేయాల్సినటువంటి సందర్భంలో ఇక్కడ మనకు వాటి వివరాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ యొక్క డెమో అంటే శాంపుల్ మోడల్ ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఇక అప్లికేషన్ డెడ్ లైన్ అంటే ఎప్పుడు లాస్ట్ డేట్ అనే వివరాలు ఇవ్వాలి. ఇక పబ్లికేషన్ ఆఫ్ అప్లికెంట్ లిస్ట్స్ అనేది ఇవ్వాలి. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్, మరి ఎగ్జామినేషన్ అనేది దానికి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వాలి. Based on the number of applications received, the mode of examination will be either through online or offline అని ఇవ్వడం జరిగింది. ఇక ఎగ్జామినేషన్ షెడ్యూల్ అంటే ఎగ్జామ్ డేట్స్ వివరాలు ఇవ్వాలి. పబ్లికేషన్ ఆఫ్ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఎలా ఇస్తాం క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ డేటాని అంటూ ఇక్కడ తెలియజేయాలి. తర్వాత ఇంటర్వ్యూ నిర్వహిస్తే ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ను ఇవ్వాలి. ఇక final selection, candidates will be selected based on merit and interview performance. Appointment order will be issued to the selected candidates. All the selections of the notified post are subject to the outcome of the అంటూ మనకి కోర్ట్ కేసెస్ ఇవ్వాలి. ఫైనల్ గా సిగ్నేచర్ ఆఫ్ the correspondent, వారి యొక్క పేరు, వాళ్ళ స్కూలు, వాళ్ళ డేటు. ఈ విధంగా ఒక మోడల్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ మోడల్ నోటిఫికేషన్ ను వారు పరిశీలిస్తూ ఈ మోడల్ నోటిఫికేషన్ లో ఏ విధంగా అయితే వివరాలు ఉన్నాయో ఈ విధంగా మరి నోటిఫికేషన్ తయారు చేసి ఫస్ట్ విడుదల చేయాలి. దానికి అభ్యర్థుల నుంచి అప్లికేషన్స్ అనేవి స్వీకరించిన తర్వాత ఆ పోస్టులు అనేవి భర్తీ చేయాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మోడల్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక త్వరలోనే ఎయిడెడ్ పాఠశాలల్లో మరి పోస్టు కూడా భర్తీ ప్రక్రియ చేపట్టే అవకాశం ఉంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అంటూ మనకు కొత్త లింక్ వచ్చింది కదా, ఈ లింక్ లో మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎయిడెడ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఎటువంటి సమాచారం వచ్చినప్పటికీ మన BHASKARS AREA ద్వారా మీ అందరికీ ఆ సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కు సంబంధించిన వివరాలు మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.